ఏం చెప్పాను మాగంటి చనిపోయే వరకు మాగంటి గోపినాథ్ అంటే అందరికి రెస్పెక్ట్ ఆయన అట్టగే బతికాడు మేము ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి అని నేను ఎప్పుడు బయటకు రాలేదు అట్లా అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు తాగే ఒక మించరీ చేశారు ఏం జరిగింది చెప్పండి ఇదంతా మరి కేటీఆర్ గారు వల్లే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు ఎందుకంటే లో ఉన్నాడు చచ్చిపోయాడు అని కొంతమంది అంటున్నారు ఫోన్ ఇవ్వట్లా పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న ఊరిన రాకూడదు లోపలికి ఎక్కడికి అంటే రాకూడదు అండి ఫ్రెండ్స్ రాకూడదు రాకూడదు వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏ ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్ తీసుకెళ్లిందే నాకు తెలియదు ఎవరు హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి రాను పరే అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని అయితే అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేస్తూ రాలేదు వాళ్ళు ఏ కారణం చేత రాలేదు ఊర్లో ఉన్నదా నన్నే అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయించారు బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు అబ్బాయి ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు కూడా అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడ లేదో తెలీదు వెంటిలేటర్ లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్నతల్లిని ఆడికి అరవై మూడేళ్లు నాకు తొంభై రెండు ఏళ్లు ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి పిల్లడిని చూస్తానంటే చూడలేకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ అడ్ పెట్టారు నాకేంటి డాక్టర్స్ రావచ్చామా రావచ్చు నాకు తెలియదు కదా ఆశ అనమాట వస్తున్నాడు అక్కడే పడినా ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నా నీ ట్రాన్ అవుట్లేదు కొంచెం చెప్పాయంటే గమ్మం తలుపోసుకుని వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి ఏంటమ్మా అని మాట కూడా అడగలు ఆయన వచ్చాడు వచ్చేవాళ్ళతో మాట్లాడాడు పైకి వాళ్ళు వేరే రూమ్ లో ఉన్నారు ఆయన ఆక పరిగెత్తారు ఏంటంటే ఒకటి పోటీఆర్ ఉన్నారు నేను కూడా ఆ లో ఉంటాను అయ్యో ఏం చెప్తాను కొంచెం చోడని ఇస్తాడే పోనీ అని ఆశమ్మా ఏం చేయదు ఘనత ఆశతో పరిగెత్తే పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాను లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్తాం ఇంకో దారి నుంచి వెళ్తాడని అసలు విషయం చెబుతామని గవర్గ పరిగెత్తాం పడ్డే పడదాన్ని ఈ వయసులో పరిగెత్తే పరిగెత్తే మనం తలుపు చేసుకున్నాడు రండి అయ్యో ఒక మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు అట్టి పెట్టారా అన్నది ఆయనకి తెలియదు ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియదు నాకు తెలియదు కదా ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సిన అనేది క్లారిటీ లేదు